హైందవ చైతన్యమే భారత సంక్షేమమే, శ్రీరామ జ్యోతులుగా వెలిగే విశ్వమంతగా, వెలిగే విశ్వమంతగా, వెలిగే విశ్వమంతగా. ఇంటింటి గడప గడప వీధి వీధి ఊరంతా రామరాజ్య స్థాపనకై కదిలెను ఈ జనమంతా. చిన్న చిన్న పనులన్నీ ఉడుతవలే చేసెంత భారతీయ జీవితమే ముద్దనే విశ్వమంత. జై శ్రీరామ్ మనసంతా, జై జై శ్రీరామ్ జనమంతా, జై శ్రీరామ్ మనసంతా, జై శ్రీరామ్ మనసంతా, జై జై శ్రీరామ్ జనమంతా, జై శ్రీరామ్ మనసంతా. స్వశక్తి భారతమే, స్వాభిమాన భారతమే, సేవలందు ముందు నడిసే భారతమ్మ పుత్రులమే. ప్రకృతి మాత ఒడిలో పులకించే ఈ జనమే, తను మన ధనమే దేశ సేవకంకితమే. జై శ్రీరామ్ మనసంతా, జై జై శ్రీరామ్ జనమంతా, జై శ్రీరామ్ మనసంతా, జై శ్రీరామ్ మనసంతా, జై జై శ్రీరామ్ జనమంతా, జై శ్రీరామ్ మనసంతా.
శక్తి భారతమే, స్వాభిమాన భారతమే, సేవలందు ముందు నడిసే భారతమ్మ పుత్రులమే. ప్రకృతి మాత ఒడిలో పులకించే ఈ జనమే, తను మన ధనమే, దేశ సేవకంకితమే. జై శ్రీరామ్ మనసంతా, జై జై శ్రీరామ్ జనమంతా, జై శ్రీరామ్ మనసంతా. జై శ్రీరామ్ మనసంతా, జై జై శ్రీరామ్ జనమంతా, జై శ్రీరామ్ మనసంతా.
శ్రీరామనవమి వేడుకలు మంచిర్యాల జిల్లా తాండూరు మండల పరిధిలోని రాజీవ్ నగర్ గ్రామ పంచాయతీలో శ్రీరామ సేవా సమితి, శ్రీరామ జ్యోతి సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా శ్రీరామనవమి వేడుకలు, శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా పెళ్లి తంతులో భాగంగా గ్రామ ప్రజలందరూ కలిసి పాలపురకను స్వాగతించారు. పాలపురక తెచ్చి ఆ ఇంటిపైన వేసుకొని తదుపరి రామయ్యను, సీతమ్మ వారిని పెళ్లి దుస్తులతో అలంకరించి అనంతరం ఊరేగింపుగా కళ్యాణ మండపంకు తీసుకువచ్చారు. అందులో భాగంగా గ్రామవాసులందరూ భాగస్వాములై కళ్యాణ తంతు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మరియు పూజారి మల్లేశం చారి చేతుల మీదుగా ఈ తతంగం జరిగింది. మరియు కళ్యాణ మహోత్సవం సందర్భంగా వడపప్పు, పానకంతో పాటు తీర్థ ప్రసాదములు మరియు అన్నప్రసాద కార్యక్రమమును నిర్వహించారు. ఈ అన్నప్రసాద కార్యక్రమంకు శ్రీమతి శ్రీ మామిడాల రాజేశం దంపతుల ఈ అన్నప్రసాద వితరణకు ఆర్థికంగా సహాయం అందించారు. మరియు అలాగే గ్రామ ప్రజలు కూడా తమకు తోచిన విధంగా శ్రీరామ జ్యోతి సేవా సమితి వారికి ఆర్థికంగా ఉన్నంతలో సహకరించి అందరూ కలిసి వైభవోపేతంగా శ్రీరామ జ్యోతి సేవా సమితి కేంద్రం వద్ద, అమ్మఒడి కేంద్రం వద్ద ఘనంగా ఈ కార్యక్రమాలు నిర్వహించారు. చూడండి, చూస్తూనే ఉండండి. శ్రీ టీవీ, మీ టీవీ, మనందరి టీవీ. సేవే సత్యం, సేవే నిత్యం, సేవా ధర్మం అనునిత్యం.
ఆయురారోగ్యాలు ఇచ్చి వాళ్ళకు ఆ జీవనోపాధి కల్పించడం చాలా కష్టము.
అదే మన రామతత్వం.
ఈ రోజులలో కన్న కొడుకులే ఇడిచిపెట్టిపోతున్నారు ఆ రోజులు.
జై శ్రీరామ్.
ఈ కన్న కొడుకులే వృద్ధాప్యంలో నాకెందుకు ఈ ముసలోళ్ళను యాదులు ఎందుకు అని మరి 9 నెలలు మోసి ఈ 20 సంవత్సరాలంతా కొడుకును కూడా బరువు బాధ్యతలు మోసినటువంటి తండ్రిని తల్లిని కూడా వదిలిపెట్టిపోయే అటువంటి రోజులలో కూడా మరి ఈ రోజులలో అతను మరి ఇంత వాళ్ళిద్దరూ మరి ఆ దంపతులు వాళ్ళకు ఏం ఆలోచన వచ్చిందో, ఆ భగవంతుని కృప ఏం కలిగిందో ఏమో కానీ మరి ఈ విధంగా వాళ్ళు చేస్తుందంటే వాళ్ళు పూర్వజన్మంలో ఏదో ఒక పుణ్యం చేసే ఉండాలి.
ఈ రోజు అదే, ఈ రోజు అదే. గంతే గంతే.
ఇట్లాంటి కార్యక్రమం చేయడం అంటే ఆషామాష పని కాదు. శ్రీ స్వామి వారి కరుణా కటాక్ష సర్వదాఖ్యస్థాన దేవతాభ్యో నమః. ఏ నమ ఆదిత్యాది గ్రహాభ్యే నమస్థాన దేవతాభ్యో నమః. శతమ ఏ నమః. శతాస్తైశ్వర్యా వింతీరస్తు కనకన కౌస్తుభారస్తు. శ్రీ స్వామి వారి కృప కలిగి ఆయుధ ఆరోగ్యావి అస్తే విద్యేన విద్యాదిత్యానుస్థాన దేవతాభ్యో నమః. శతమైశ్వర్యం శతం దీర్ఘమాయుష్యే నమః. శ్రీ సీతారాముల యొక్క ప్రత్యే నమః. సర్వదా ఆశీర్వచన మంత్రాపేక్షతం దీర్ఘమాయుష్యే నమః. విశ్వజ్ఞ బ్రహ్మణే నమః. శతం దీర్ఘమాయుష్యే సర్వదాఖ్యస్థాన దేవతాభ్యో నమః. సీతారాముల కళ్యాణ మహోత్సవ సర్వదా ఆయురారోగ్యాలు మరియు మన పసుపు కుంకుమలు నిండు నూరేళ్లుగా ఆయురారోగ్యాలతో ఉంటాయని మన యొక్క ధర్మము, మన హిందూ ధర్మ ప్రకారంగా ఈ యొక్క ఈ సీతారాముల యొక్క వివాహం జరిపించడం జరుగుతుంది. మరియు అందరూ దర్శించుకోండి. బ్యాండ్ వారు కొంచెం
హైందవ చైతన్య మే భారత సంక్షేమమే శ్రీరామ జ్యోతులుగా వెలిగే విశ్వమంతగా, వెలిగే విశ్వమంతగా, వెలిగే విశ్వమంతగా. ఇంటింటి గడప గడప వీధి వీధి ఊరంతా రామరాజ్య స్థాపనకై కదిలెను ఈ జనమంతా.
ఆయుధ రాజన్న స్వరూప నవరాత్రి కూడా ఈ సంవత్సరము ఈ కళ్యాణం జరిపించడానికి ముందుకు వచ్చి
చిన్న చిన్న పనులన్నీ ఉడుతవలే చేసెంత భారతీయ జీవితమే ముద్దనే విశ్వమంత.
రామచంద్ర భారతి దంపతులు కూడా మరి ఈ సీతాదేవి తరపున శ్రీరాముల తరపున
జై శ్రీరామ్ మనసంతా, జై జై శ్రీరామ్ జనమంతా, జై శ్రీరామ్ మనసంతా.
కళ్యాణం జరిపించడానికి మహోన్నతమైనటువంటి ఒక మహా.
జై శ్రీరామ్ మనసంతా జై జై శ్రీరామ్, జనమంతా జై శ్రీరామ్ మనసంతా.
లలిత ఆ పుణ్య దంపతులు కూడా భోజనానికి ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమం అనంతరము మీరు భోజనం చేసి వారిని ఆశీర్వదించి వెళ్ళగలరని ఈ వచ్చిన ప్రజలకు నా యొక్క
స్వశక్తి భారతమే, స్వాభిమాన భారతమే, సేవలందు ముందు నడిసే భారతమ్మ పుత్రులమే. ప్రకృతి మాత ఒడిలో పులకించే ఈ జనమే, తను మన ధనమే దేశ సేవకంకితమే. జై శ్రీరామ్ మనసంతా జై జై శ్రీరామ్, జనమంతా జై శ్రీరామ్ మనసంతా. జై శ్రీరామ్ మనసంతా జై జై శ్రీరామ్, జనమంతా జై శ్రీరామ్ మనసంతా. స్వశక్తి భారతమే, స్వాభిమాన భారతమే, సేవలందు.